అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారని ఆ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. గత వీడియోల నుంచి కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఇక ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి కదా, అంటే ఈ డబ్బులు విడుదల చేయాలి కదా. మనకు బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారు, కానీ మనకి ఇంకా అసెంబ్లీ ఆమోదం తెలపాలి, తర్వాత మనకు నిధులైతే విడుదల కావాలి. కాబట్టి ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు రైతులందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే ఇచ్చారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు 20,000 ఇస్తామని సంవత్సరానికి. ఇక ఆ 20,000లో భాగంగా తొలి విడత డబ్బుల విడుదలకు రేపు జరిగేటువంటి అత్యవసర కేబినెట్ మీటింగ్లో మనకు అప్డేట్ అయితే ఇస్తారనమాట. అంటే సమాచారం అయితే ఇస్తారు. ఏ తేదీ నుంచి డబ్బులు విడుదల చేస్తున్నాం ఏంటనే అప్డేట్ని అయితే ప్రకటిస్తారు. అప్పటి నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోని అయితే ఇప్పుడే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద లైక్ బటనే కాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ పూర్తి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల కోసం 4500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క డబ్బుల విడుదలకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. ఈ అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు సంబంధించి డేట్ అనేది విడుదల చేసి ఆ డేట్ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ 4500 కోట్ల రూపాయలు అంటే తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం 7,000 రూపాయలు, pmkisan కింద కేంద్ర ప్రభుత్వం 4,000, మొత్తం 11,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. రేపు జరిగేటువంటి మీటింగ్లో మనకు కీలక ప్రకటన చేసి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారు ఉంటే, మిస్ అయిన వారు ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ను తెలుసుకుని మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీకు 11,000 రూపాయలు అయితే వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి యొక్క పథకం ద్వారా మీరు అప్లై చేసుకొని డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు అమౌంట్ అనేది విడుదల చేసి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకునే వారు ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తామని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి, దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మరింత సమాచారాన్ని, మీకు డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడే మీరు ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా మనకు ఇంకా అప్డేట్ అయితే తీసుకురాలేదు. అంటే డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఎవరైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్న రైతులందరూ కూడా ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు వేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇక ప్రస్తుతానికి ఇప్పుడైతే ఖరీఫ్ సీజన్ అయితే ముగిసింది. ఇక రబీ సీజన్ ప్రారంభమవుతుంది. ఈ రబీ సీజన్కి సంబంధించినటువంటి పంటలను మీరు నమోదు అనేది చేయించుకోవాలన్నమాట. ఇక వ్యవసాయ సహాయకులు అయితే ఇప్పుడు ఇక ప్రస్తుతానికి ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేస్తూ ఉన్నారు. ఈ పంట నమోదు కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టారన్నమాట ఏపీ ప్రభుత్వం. ఇక ఈ పంట నమోదు కూడా జరుగుతుంది. మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అమౌంట్ అనేది పొందండి. అంటే ఈ యొక్క ఈ క్రాప్ అనేది చేయించుకోండి. ఈ క్రాప్ చేయించుకుంటే చాలా లాభాలు ఉన్నాయి. ఈ క్రాప్ చేయించుకోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బందులు వచ్చినప్పుడు, రైతులు నష్టపోయినప్పుడు వారికి నష్టపరిహారాలు అనేటివి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం పొందాలంటే కూడా ఈ క్రాప్ అనేది తప్పనిసరి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సరే మీరు కనుక పంటలు నష్టపోతే నష్టపోయినటువంటి 48 గంటల్లోనే మీకు నష్టపరిహారాన్ని అందిస్తామని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులుండి ఏదైనా సరే మీరు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అమలు చేయడానికి, పంట నష్టపరిహారాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ పంట నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి ఎకరానికి దాదాపు రైతులందరికీ మనకు 10,000 రూపాయల నుంచి 40 లేదా 50,000 రూపాయల వరకు కూడా వారికి పంట నష్టపరిహారం అనేది అందించడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా 230 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 230 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ విధంగా ఒకేసారి ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లో కంటే 18వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంది. ఇందులో ఈ పథకాలకు ఆమోదం అయితే తెలుపుతుంది ఏపీ ప్రభుత్వం. తర్వాత మనకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే రెడీ, అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఈ పథకాలను అయితే అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి ఈ నెల చివరి నుంచి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా పక్కన తెలుసుకోవాలంటే దయచేసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.